Pahalgam ఉగ్ర దాడి దేశ సమగ్రతపైనే దాడి అంటూ ఉన్నారు pawan kalyan. సో కొంతమంది కాంగ్రెస్ నేతలు పాకిస్తాన్ భాష మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ నాయకులు విమర్శలు చేశారు. ఇప్పుడు pawan kalyan కూడా అదే తరహా విమర్శలు చేస్తూ ఉన్నారు సార్. కొంతమంది కాంగ్రెస్ నాయకులు పాకిస్తాన్ సైడ్ మాట్లాడుతూ ఉన్నారు, అలాంటి సూడో సెక్యులరిస్టులు అందరూ కూడా పాకిస్తాన్ వెళ్ళిపోండి, ఇక్కడ కాదు ఉండాల్సింది అని చెప్పి ఒకసారి pawan kalyan బయట.
ఇంత ఇరవై ఆరు మంది చనిపోతే మత ప్రాతిపాదికన చంపినా కానీ మన సెక్యులర్ వాదులు, సో కాల్డ్ సూడో సెక్యులరిస్ట్, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మతం అడిగి చంపలేదంటారు. చనిపోయిన మధుసూదన్ గారి భార్య అందరూ వాళ్ళు అబద్ధాలు చెప్తారు. వాళ్ళు పాకిస్తాన్ని ప్రేమిస్తా అంటారు. వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలోకి వచ్చి మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు డెబి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడ ఎందుకు? పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ పోనీ ఏదైనా వీళ్ళందరూ కొంచెం కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ.
రైట్, దీని మీద కాంగ్రెస్ నాయకులు కూడా కొంతమంది రెస్పాండ్ అయ్యారు. భువనగిరి కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి రెస్పాండ్ అయ్యారు. ఒకసారి బయట ప్లీజ్.
ఇప్పుడే ఒక ఆర్టికల్, ఇప్పుడే ఒక న్యూస్ చూస్తున్నా. pawan kalyan గారు అంటే ఇప్పుడు కూర్చొని చదువుతున్నా సరే అవకాశం వచ్చింది, మీడియా తోటి మాట్లాడే అవకాశం లేదు కాబట్టి మీకు మీ సమక్షంలో చెప్తున్నా కార్యకర్తలు. pawan kalyan గారు pawan kalyan గారు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ పోమని చెప్పేటువంటి డైలాగ్ ఉంది. pawan kalyan గారిని నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. pawan kalyan గారు, మీరు డిప్యూటీ, సరే మొట్టమొదటిసారి ఎమ్మెల్యే మీకు మంచి అవకాశం వచ్చి డిప్యూటీ సీఎం అయ్యారు. ఇది సినిమా కాదు, స్క్రిప్ట్ రాసిస్తే చదువుకోని. నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయి ఇచ్చింది నీకు, స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే చదువుడు, లేకపోతే ప్రధానమంత్రి నువ్వు ఖుషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ మీద పోయి రాజకీయాలు బంద్ చేసి సినిమా తీసి ఆ కంగనా రౌత్ తీసినట్టు ఏమైనా రెండు మూడు సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేసుకో, అంతే తప్ప నీకు ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సి ఉంది. బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుందని ఒక ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటుంది. పాకిస్తాన్ కాదు, ఇక్కడ ఉన్నటువంటి కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక పట్టు మీద బతికేయాలనుకుంటుంది. pawan kalyan గారు, మీ నాయకుడు ఎవరినైతే ప్రసన్నం చేసుకుంటున్నాడు నరేంద్ర మోడీ లెక్క కుల మతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తలేదు. నీకు వాస్తవంగా నిలదీస్తే నరేంద్ర మోడీ నిలదీ ఎన్ని రోజులైంది? నలుగురు వచ్చి ముష్కరులు కాల్చిపోతే నలుగురిని పట్టుకునే దమ్ము ధైర్యం లేక పిట్టకథలు ఎప్పుడో తిరుగుతున్నారు. మీరు ఏం ఇంటెలిజెన్స్ నడుస్తుంది దేశంలో?
Right sir, right right Congress నాయకులు ఎవరైతే ఈ తరహా వ్యాఖ్యలు చేశారో వాళ్ళందరూ కూడా సూడో సెక్యులరిస్టులు, వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపోవాలి అని pawan kalyan అంటూ ఉన్నారు.
నలుగురు.
వెళ్ళిపోవాల్సిన అవసరం ఉందా?
పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళిపోవాలి? మన జైల్లో పెట్టాలి.
పాకిస్తాన్ భాష మాట్లాడమని గౌరవప్రదంగా దయచేసి మీరు వెళ్ళిపోండి అంటాడు pawan kalyan. నాకు అర్థం కాని అంశం, భారతదేశ పౌరుడై పాకిస్తాన్ జిందాబాద్ అంటే దయచేసి అని రిక్వెస్ట్ చేస్తామండి? నాకు అర్థం కాదు. ఈ దయచేసి ఏంటండి? ఇది క్రిమినల్ యాక్ట్, జైల్లో పెట్టండి. క్రిమినల్ యాక్ట్ నిరసనలు దయచేసి అని రిక్వెస్ట్ చేయరు. ఎందుకు చేస్తాడో pawan kalyan నాకు అర్థమవుతలేదు. పాకిస్తాన్ భాష మాట్లాడని గౌరవప్రదంగా పాకిస్తాన్ ఎందుకు పంపిస్తామండి? భారతదేశంలో భారత పౌరుడై జిందాబాద్ పాకిస్తాన్ అంటే నెక్స్ట్ మూమెంట్ జైల్లో పెట్టాలి. పాకిస్తాన్ పౌరుడు అనుకోండి, అప్పుడు కూడా మనం డిటైన్ చేసి, ఎందుకంటే ఫారిన్ సిటిజన్ కనుక డిపోర్ట్ చేస్తాం. ఇండియన్ సిటిజన్ డిపోర్ట్ ఎందుకు చేస్తాం? నాకు అర్థం కాదు అంశం. పాకిస్తాన్ pawan kalyan చెప్పాలి ఆన్సర్ నాకు. ఇండియన్ సిటిజన్ అయ్యి యాక్ట్ ఆఫ్ పాక్ సెడిషన్ కదా ఇది, రాజద్రోహం, దేశద్రోహం కదా. మన శత్రు దేశాన్ని, మన దాయాది దేశాన్ని పొగిడినా జిందాబాద్ అన్నా ఈ దేశ చట్టాల ప్రకారం కఠినమైన శిక్ష కరోడు. దయచేసి పొమ్మని చెప్పాల్సిన కర్మ మనకేం పట్టలే భారతీయులకు. ఎందుకు రిక్వెస్ట్ చేయాలండి? అంటే మన పాకిస్తాన్ డిపోర్ట్ చేస్తాం, మనకేం పని లేదా? జైలు లోపల చట్టం ప్రకారం శిక్షిస్తాం. మరి ఎందుకు జే పాకిస్తాన్ పంపాలనుకుంటాడో తెలియదు నాకు pawan kalyan. నేనైతే జైలు వేయాలంటాను, అందులో డిస్ప్యూటే లేదు. చట్టం ఏం చెప్తోంది? గౌరవప్రదంగా దయచేసి వాళ్ళని పొమ్మని చెప్తామా? భారత పౌరుడండి. భారత పౌరుడైన తర్వాత దేశభక్తి is non negotiable, జాతీయత నాన్ నెగోషియబుల్, దీంట్లో చర్చ లేదు, దీన్ని నెగోషియేట్ చేస్తున్న స్కోపే లేదు ఇక్కడ. భారతదేశంలో ఉంటూ నువ్వు వేరే దేశానికి జేజేలు పలికితే ఇది clear case of criminal act. మరి ఎందుకు ఎందుకు pawan kalyan డిమాండ్ చేయడం లేదు కేసులు పెట్టమని? ఎందుకు మరి ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఆయన ఆ ప్రభుత్వమే కేసులు పెట్టాలి, బయట వాళ్ళైతే నరేంద్ర మోడీ రిక్వెస్ట్ చేయాలి. నాకు చెప్పండి, పాకిస్తాన్ పొగిడినందుకు ఏ భారత పౌరుడి పైన మోడీ ప్రభుత్వం కేసు పెట్టింది చెప్పండి? ఇంతవరకు సింగిల్ కేసు ఎందుకు పెడతలేదు? అంటే వాళ్ళ వాళ్ళ పాకిస్తాన్ భాష మాట్లాడే అయినా ఉండి ఉండి ఉండరా? అంటే కోర్టులో నిలబడదని కేసులు పెడతలేరా? టీ మీడియాలో మా టీవీ ఛానల్లో మాట్లాడినారు కదా, టీవీ ఛానల్లో పాకిస్తాన్ భాష మాట్లాడిన వారిపైన మీరు ఎందుకు కేసులు పెడతలేరు? What is preventing Narendra Modi government? మీరు తెలుగు వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఎందుకు కేసులు పెడతలేరు? ఇది చట్ట విరుద్ధం కదా, యాక్ట్ ఆఫ్ సెడిషన్ కదా. ఒక మన శత్రు దేశాన్ని ఎలా పొగుడతారండి? నాకు అర్థం కాని అంశం. ఇంతవరకు ఒక్క కేసు పెట్టలేదు అంటే ఏంటి మరి? అంటే మీకు కేసులు పెడతానికి మీరెందుకు భయపడుతున్నారు? కే మరి వాళ్ళు అనలేదా ఇదంటే కేవలం రాజకీయ పరమైన ఉపన్యాసాలు లాభం పొందుదాం అనుకుంటున్నారా? దీనికి ఆన్సర్ చెప్పాలి. రెండు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ లేదు.
ఉన్న మీ షర్మిల గారే, మీ షర్మిల గారు ఎందుకంటున్నానంటే ఆమె కూడా ఆమె కూడా వైసీపీ వ్యతిరేక పక్షమే కదా. జగన్ రోజు మీరు తిట్టినట్టు తిడుతున్నారు కదా, మరి షర్మిల ఆన్సర్ చెప్పాలి ఇప్పుడు pawan kalyan వ్యాఖ్యలకు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయం ఏంటి? ప్రో జగన్ యాంటీ జగన్ రాజకీయంలో చూస్తే ఈమె యాంటీ జగన్ శిబిరంలో ఉంది కనుక నేను మీ అంటున్నాను. లెక్క ప్రకారం కా మీ అనే స్కోపే లేదు, నేను కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఎన్డీఏ. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉండే స్పెసిఫిక్ పొలిటికల్ కాంటెక్స్ట్లో జగన్ వర్సెస్ అదర్స్ కదా, ఎందుకంటే జగన్ వ్యతిరేక రాజకీయ శక్తుల ఐక్యత కదా pawan kalyan నినాదం. ఆ కాంటెక్స్ట్లో నేను చెప్తున్నా, జగన్ వ్యతిరేక రాజకీయ శక్తులందరినీ కలపాలి అన్నది pawan kalyan విధానం కనుక జగన్ వ్యతిరేక రాజకీయ శక్తులను షర్మిలమ్మని అడగాలి ఆ ఆన్సరు. సో అందువల్ల ఫండమెంటల్ క్వశ్చన్. ఇక సెక్యులరిజం, సూడో సెక్యులరిజం, అసలు దీనికి ఏం సెక్యులరిజానికి ఏం సంబంధం అండి? నాకు అర్థం కాని అంశం. సెక్యులరిజానికి ఏం సంబంధం? ఓకే, మతం పేరు అడిగి చంపరు, అప్పుడు ఊకుందామా? మతం పేరు అడిగి చంపినన్నది వాస్తవం, అది అంద అక్కడున్న పర్యాటకులే చెప్తున్నారు. ఎవడన్నా పిచ్చి ప్రేలాపన చేసి మతం పేరు అడగలేదంటే నేను నిన్న కూడా తప్పన్నాను అది. సో బట్ మతం పేరు అడగలేదు అనుకుందాం, అప్పుడు ఓకేనా? మీకు అభ్యంతరం లేదా? అంటే ఇప్పుడు మీకు అభ్యంతరం వల్ల మతం పేరు అడిగినందుక యాక్ట్ ఆఫ్ టెర్రర్కా? భారత భూభాగాన తుపాకులు పెట్టి భారతీయుల్ని చంపుతుంటే మతం పేరు అడిగినా అడగకపోయినా అది దాడే కదా. పహల్గాంలో మేము జరిగింది కాదు, పుల్వామా తీసుకుందాం, ఎవరు మతం పేరు అడగలే, మరి దాడి కాదా? ఇది ఎక్కడ రాజకీయం అండి? మతం పేరు అడగడం అడగకపోవడం అనేది రాజకీయం కాదు. తీవ్రవాదం తీవ్రవాదమే. ఖచ్చితంగా మతం పేరు అడిగి అడిగి అటాక్ చేశారు నిజం. ఇక ఎందుకు దాన్ని పదే పదే ఎంఫసైజ్ చేస్తున్నారు? దీన్ని భారతదేశంలో రెండు మతాల మధ్య ఘర్షణగా చూపాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం ఎవరు చేస్తున్నారు? అన్ఫార్చునేట్లీ పాకిస్తాన్ ఎజెండా, అది అసీం మునీర్ ఎజెండా. దాన్ని మన దేశంలో కూడా ఆ రకమైన డివిజన్ తేవాలని. పాకిస్తాన్ వాళ్ళు చంపిన వాళ్ళలో భారతీయ ఇప్పుడు ఇక్కడ ఫల్ పహల్గామ్లో అయితే మతం అడిగి చంపారు. మసీదుకు వెళ్తున్న ముస్లింలు చంపడం లేదా పాకిస్తాన్లో వాళ్ళు? మీరు ఉదాహరణకు బ బలూచ్ లిబరేషన్ ఆర్గనైజేషన్ బిఎల్ఓ వాళ్ళని ఊచకోతకు వస్తున్నారు కదా, వాళ్ళు ముస్లింలే కదా, వాళ్ళు మసీదుకే పోతున్నారు కదా, తోటి ముస్లింలను కూడా చంపుతున్నారు కదా మహాజర్లను, తోటి ముస్లింలను చంపుతున్నారు కదా పఠాన్లను, తోటి ముస్లింలనే అటాక్ చేస్తున్నారు హమదీయాలను. ఎన్ని కొన్ని లక్షల మంది బంగ్లాదేశ్, తూర్పు పాకిస్తాన్గా పిలువబడే ప్రస్తుత బంగ్లాదేశ్, ఆనాటి తూర్పు పాకిస్తాన్లో కొన్ని లక్షల మందిని ఊచకోతకొచ్చారు, అత్యాచారాలు చేశారు, మానవ మారణహోమం సృష్టించారు. ఎవరు సృష్టించిన వాడు ముస్లిమే, అనుభవించిన వాడు ముస్లిమే కదా. బంగ్లాదేశ్లో వాళ్ళకి మద్దతుగానే కదా భారతీయులుగా మనం వెళ్ళింది. బంగ్లాదేశ్ షేక్ ముజిబూర్ రెహమాన్ కుటుంబాన్ని మొత్తాన్ని లేపారు కదా. ఆయన ఎవరు? ఆయన ముస్లిం కదా.
షేక్ హసీనా కుటుంబంలో బయట ఉన్న హసీనా, రెహానా తప్ప మొత్తం కుటుంబాన్ని చంపేశారు కదా. వాళ్ళు ముస్లింలే కదా. షేక్ ముజిబుర్ రెహమాన్ మసీదు కూడా నాకు అర్థం కాని అంశం. మరి ముస్ ముస్లింలే అయిన పాకిస్తాన్, ముస్లింలే అయిన బంగ్లా తూర్పు పాకిస్తాన్ ఎందుకు చంపారు? బెంగాలీ జాతీయవాదాన్ని అణచివేసడానికి ఉర్దూ ఆధిపత్యాన్ని ప్రశ్నించినందుకు కదా. అందుకంటే దీన్ని మతం కోణంలో చూడడం కన్నా ఇది ఇండియా వర్సెస్ పాకిస్తాన్. పాకిస్తాన్ బుద్ధి చెప్పాల్సిందే. ఎవరు కాదంటున్నారు? అసలు pawan kalyan అడగాల్సిన ప్రశ్న ఏంటి? నాలుగు వేల మంది పర్యాటకులు ఉన్న చోట నలుగురు జవాన్లు ఎందుకు లేరు? దానికి ఆన్సర్ చెప్పండి మొదలు. ఇప్పుడు నాలుగు వేల మంది పర్యాటకులు ఉన్న చోట నలుగురు జవాన్లు ఉండరా? నలుగురు జవాన్లే ఉండి ఉంటే pahalgam దాడి జరిగేదా? వాళ్ళు కూడా కాల్పులు జరిపేవాళ్ళు కదా, ఒక్కడినైనా చంపేవాళ్ళం కదా, ఓ ఇద్దరిని చంపేవాళ్ళం కదా, చాలామంది పర్యాటకులు కాపాడుకునే వాళ్ళం కదా. అసలు మొదలు నలుగురు జవాన్లు ఉన్నారు, తర్వాత తీవ్రవాదులు రారు కదా, మరి ఎందుకు లేరు? ఇది is it not a security lapse? అఖిలపక్ష సమావేశంలో ప్రభుత్వం అంగీకరించింది, ఏ తప్పు జరిగి ఏ లోపమో జరిగి ఉండకపోతే మనం ఇక్కడ ఎందుకు కూర్చుంటామన్నారు. సెక్యూరిటీ ల్యాప్స్ జరిగింది అని government agreed, Amit Shah agreed. ఇది బయటికి మీడియాలో వచ్చింది. ఇప్పటివరకు ఏ మోడీ ప్రభుత్వంలో ఏ ప్రతినిధి అయినా అఖిలపక్షంలో మేము అలా అనలేదు అనే స్టేట్మెంట్ ఇచ్చారా? మీడియాలో పతాక శీర్షికలు వచ్చింది, పేజ్ వన్లో కూడా వచ్చింది, మనం కూడా మాట్లాడుకున్నాం. అఖిలపక్షంలో కేంద్రం అంగీకరించింది భద్రతా లోపమని. నేను అప్రిషియేట్ చేస్తా ఉన్న, ఎందుకంటే ఆనెస్ట్గా ఒప్పుకుంటే ఇక ముందు జరగవు తప్పులు. అందువల్ల నేను భద్రతా లోపం అని అంగీకరించిన దాన్ని తప్పు పట్టడం లేదు. That is a good sign. ఎందుకంటే ఫస్ట్ ఎక్కడ పొరపాటు జరిగిందో అంగీకరిస్తే దాన్ని సరి చేసుకుంటారు. అన్ఫార్చునేట్లీ పాలిటిక్స్ రీత్యా అంగీకరించారు, బట్ కారణం ఏదైనా అంగీకరించారు. అంగీకరించిన తర్వాత అడగాల్సిన ప్రశ్నలు ఏంటి? ఎందుకు ఇలా జరిగింది? క్లియర్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఉన్నాయి. మార్చి చివరన ఏప్రిల్ మొదటి వారంలో ఇంటెలిజెన్స్ సమావేశం కూడా జరిగింది. మీరు అమర్నాథ్ యాత్ర రిజిస్ట్రేషన్ మొదలైంది, జూన్లో అమర్నాథ్ యాత్ర మొదలవుతుంది. అమర్నాథ్ యాత్రకు ముందు ప్రతిసారి దాడులు జరుగుతాయి. అమర్నాథ్ యాత్ర టెర్రరిస్టుల టార్గెట్. ఇది ఆ pahalgam అమర్నాథ్ యాత్రకు మెయిన్ బేస్, ఇంపార్టెంట్ బేస్ అంటారు ఇది. ఇవన్నీ తెలిసి కూడా మరి ఎందుకు భద్రతా బలగాలు లేవు? ఉదాహరణకు ఆ పర్యాటకుల్లో నాలుగు వేల పర్య ఒక్క కేంద్ర మంత్రి ఉండి ఉంటే, కేంద్ర మంత్రి కుటుంబంతో వచ్చి ఉంటే భద్రత ఉండేదా కలేదా? నాకు చెప్పండి. సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నా. నాలుగు వేల మంది పర్యాటకుల్లో ఓ నంబియారు, ఓ మధుసూదన్లు కాక, కుటుంబాలు కాక ఒక కేంద్ర మంత్రి కుటుంబం ఉండుంటే మీరు ఎంత భద్రత పెట్టేవారు? అంటే విఐపీల భద్రతకు అంత ప్రాధాన్యత ఇస్తారు, పర్యాటకుల భద్రత ఎందుకు ఇవ్వరు? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. ఇదెవరి లోపము? దీన్ని ఎందుకు pawan kalyan అడగడు? ఇది సెక్యులరిజం, సూడో సెక్యులరిజం కాదా? మరి ఇది మరి ఏ ఏ సెక్యులరిస్ట్లా సూడో సెక్యులరిస్ట్లా ఈ తప్పు చేసింది? ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయే వాళ్ళం కాము కదా.
ఈ సెక్యూరిటీ ల్యాప్స్ జరుగుండకపోతే సిఆర్పిఎఫ్ వాళ్ళు అడిగినప్పుడే ఎయిర్ లిఫ్ట్కు హెలికాప్టర్లు సమకూర్చి ఉండి ఉంటే కేంద్ర హోం హోంశాఖ పుల్వామా ఘటన జరిగి ఉండేది కాదు కదా. మనకు తెలియదు పాకిస్తాన్ అనేది ఒక పనికిమాలిన దేశం, ఓ దివాలాకోర్ దేశం, దానికి వేరే పని లేదు, మన దేశంలో హింసను ప్రేరేపించింది తప్ప మన మనం ఎందుకు జాగ్రత్తలు తీసుకోలేదు అంటున్నా. కాశ్మీర్ లాంటి ప్రాంతానికి వెయ్యికి పైగా సిఆర్పిఎఫ్ బలగాలను రోడ్డు మార్గంలో ఎవరైనా పంపిస్తారా నాకు చెప్పండి. ఇవాళ మీరు ఒక్కసారి ఆ కర్రగుట్ట దగ్గరికి వెళ్ళండి, మిలిటరీ హెలికాప్టర్లు వాడుతున్నారు. అంటే మన దేశంలోనే ఉన్న మావోయిస్టులకు ఎదుర్కోవడానికి మిలిటరీ హెలికాప్టర్లు వాడుతుంటే సరిహద్దుల్లో ఉద్రిక్తత ఉండి తీవ్రవాద పీడిత ప్రాంతమైన కాశ్మీర్లో రోడ్డు మార్గాన్ని తీసుకెళ్తారు ఎవరైనా సిఆర్పిఎఫ్ చేయాలని? ఇది నేను అడిగింది కాదు, అప్పటి జమ్మూ కాశ్మీర్ గవర్నర్ సత్యపాల్ మాలిక్ అడిగిన ప్రశ్న. అది కదా అడగాలి. పుల్వామాలో ఈ అనుభవం జరిగింది మనకు, భద్రతా లోపం. మరి అయినా కూడా మళ్ళీ పహల్గాంలో ఎందుకు భద్రతా లోపం జరిగింది? దీనికి ఎవరు బాధ్యత? ఎవరిపైన చర్య తీసుకున్నారు? భద్రతా లోపం జరిగిందని కేంద్ర ప్రభుత్వమే అఖిలపక్ష మీటింగ్లో అడిగింది. లాల్ బహదూర్ శాస్త్రి ఎక్కడో రైల్వే యాక్సిడెంట్ జరిగితే మంత్రి పదవి రాజీనామా చేశాడు. లాల్ బహదూర్ శాస్త్రి రైలు నడిపాడా? మరి దీనికి ఎవరు ఎవరిపైన చర్య తీసుకున్నారు? ఒక్క అధికారి పైన చర్య తీసుకున్న పేపర్లు వచ్చిందా ఈ సెక్యూరిటీ ల్యాబ్స్ కొరకు? మరి ఇది ఇది ఎందుకు అడుగుతలేడు pawan kalyan? సో pawan kalyan అడగాల్సిన క్వశ్చన్లు ఇవి. ఇందులో సెక్యులరిజం ఏంది, సూడో సెక్యులరిజం ఏంది? అందరూ భారతీయులే. ఇప్పుడు ఏం చేద్దాం? ఇండియాని డివైడ్ చేద్దామా, ఇండియాని యునైట్ చేద్దామా? ఇండియాను యునైట్ చేద్దామని నేను అంటున్నాను, డివైడ్ చేద్దామని రాజకీయ నాయకులు అంటున్నారు. ఎట్లా డివైడ్ చేద్దాం? మతాల వారుగా డివైడ్ చేద్దాం, పార్టీల వారుగా డివైడ్ చేద్దాం. ఇది ఎవరికి లాభము? పాకిస్తాన్కి లాభం, మనకు లాభం? ఒకసారి ఆలోచించండి. ఇవాళ భారత ప్రభుత్వానికి అఖిలపక్ష మీటింగ్లో అన్ని రాజకీయ పార్టీలు మీరు ఏ చర్య తీసుకున్నా మీ వెనకాల మేముంటాం. ఇదే spirit of nationalism. Spirit of nationalism ఏం చెప్తోంది? Nations stand united. అమెరికాలో దాడులు జరిగితే ఇలా కొట్టుకోలేరు రాజకీయ పార్టీలు. అమెరికాలో నైన్ లెవెన్ దాడి జరిగితే రిపబ్లికన్ పార్టీలు, డెమోక్రటిక్ పార్టీలు మీ దేశభక్తి ఎంత, మీ దేశభక్తి ఎంత అని శీల పరీక్ష, అగ్ని పరీక్షలు పెట్టలే. అమెరికా ప్రజల పార్టీలన్నీ ఏకమయ్యాయి. మన దేశంలో ఈ రాజకీయం దౌర్భాగ్యం. మన దేశ ప్రజలకే మనం శీల పరీక్ష పెడతాం, మన దేశ ప్రజలకే అగ్ని పరీక్ష పెడతాం. పాకిస్తాన్ పెట్టాం మనం. ముందు మనకు అటాక్ పాకిస్తాన్ కాదు, మన అటాక్ మన రాజకీయ ప్రత్యర్థులు. మనం మొదలు కాంగ్రెస్ పార్టీని అటాక్ చేద్దామా, ఇంకో పార్టీని అటాక్ చేద్దామా, మీడియాలో మాట్లాడి ఇంటలెక్చువల్స్ అటాక్ చేద్దామా, విశ్లేషకులు అటాక్, ఇదే గోలా. పాకిస్తాన్ అటాక్ చేయడం మానేశారు మనల్ని. పాకిస్తాన్ నూట నలభై కోట్ల మందిలో అందరికీ దేశభక్తి లేదంటాడు పీయూష్ గోయల్. అంటే కొంతమంది భారతీయుల్ని మనం డివైడ్ చేయాలి. ఈ డివైడ్ చేసి యునైట్ ఇండియా అనే స్లోగన్ వదిలేసి డివైడ్ ఇండియా అనే కార్యక్రమం పెట్టుకుంటే అది దేశభక్తి ఎట్లయితే నాకు అర్థం కాని విషయం. ఆ ఎజెండా ఎవరికి ఉపయోగపడుతుంది? అది ఎవరు కోరుకుంటారో భారతదేశం విడిపోవాలి అని? మతం పేరిట, రాజకీయ పార్టీల పేరిట భారతీయులంతా విడిగా ఉంటే పాకిస్తాన్ ఆనందపడుతుంది కదా. పాకిస్తాన్ సంతృప్తి పరిచే పనులు మీరెందుకు చేస్తున్నారు అంటున్నా. పాకిస్తాన్ భా భాష మాట్లాడే ప్రజలు భారతదేశంలో ఉన్నారంటే అది ఎవరికి లాభం? పాకిస్తాన్ కాదు లాభం. మా మా ఓ మా దేశాన్ని సమర్థించే వాళ్ళు భారతదేశంలో పెద్ద పార్టీ ఉంది. ఇది ఎవరికి బూస్ట్ ఇస్తుంది? దేశాన్ని ప్రధాన ప్రతిపక్షమే మా మాకు అనుకూలమట అంటే అది పాకిస్తాన్కి ఉపయోగపడదా? మీ పాలిటిక్స్ లాభమేమో అది. అది మీ రాజకీయ ప్రయోజనాల కొరకు జాతి ప్రయోజనాలు తాకట్టు పెట్టకండి. మీ రాజకీయ ప్రయోజనాల కొరకు దేశ ప్రయోజనాలు తాకట్టు పెట్టకండి. మతాల పేరిట, రాజకీయ పార్టీల పేరిట భారతీయులు చీల్చకండి. భారతీయులను ఐక్యం చేసి పాకిస్తాన్పై పోరాడదాం. ఇలా ప్రతి భారతీయునికి శత్రు పాకిస్తాన్. ప్రతి భారతీయుని రక్తం మండుతుంది పాకిస్తాన్ సంగతి తేల్చమని. పాకిస్తాన్ కోలుకోకుండా దెబ్బతీయాలన్నది ప్రతి భారతీయుడు గుండె కొట్టుకుంటుంది. ఈ సమయంలో రాజకీయం ఏందండి? రాజకీయాలకు సమయం ఉంటుంది కదా. ఈ దరిద్ర రాజకీయం ఎప్పటికున్నదే కదా, ఎప్పటికున్నది దరిద్ర రాజకీయమే. ఇంకా ఇప్పుడు దేశం భద్రతా ప్రమాదంలో పడ్డప్పుడు కూడా మేము రాజకీయంగా కొట్టుకు సస్తాం, మాకు ఇదే ముఖ్యం, మాకు రెండు ఎమ్మెల్యేలు గెలవడం ముఖ్యం, ఓ మాకు మాకు ఒక ఎంపీ గెలవడం ముఖ్యం, మాకు ఓట్లు ముఖ్యం. ఏం రాజకీయం ఇది? మాకు ప్రజల్ని డివైడ్ చేయడం ముఖ్యం, మతపరంగా ఉద్రిక్తతలు క్రియేట్ చేయాలి, భారతదేశంలో మతపరమైన ఉద్రిక్తత, మత కల్లోలాలు క్రియేట్ చేయాలి. ఈ పంచాయతీ అండి ఇది. అందరం కలిసి పాకిస్తాన్ సంగతి తేల్చాల్సిన సమయంలో తర్వాత కొట్టుకుందాం పాకిస్తాన్ సంగతి తేల్చినాక పోనీ టైం తీసుకుందాం, ఓ ఆరు ఒక వారం రోజుల్లో పది రోజుల్లో పాకిస్తాన్ సంగతి తేల్చేసి తర్వాత ఒక ఆరు నెలలు కొట్టుకోండిగా, మీకు వేరే పనే ఉన్నది రాజకీయ పార్టీలకు. దేశం ఎందుకు మీకు, దేశ ప్రయోజనాలు ఎందుకు, దేశ భద్రత ఎందుకు, మీకు కావాల్సింది ఓట్లే కదా, కొట్టుకోండి. కానీ సగటు భారతీయుడిగా నా బాధ ఏంటంటే పాకిస్తాన్ కోరుకుంటున్నది మనం చేయకూడదు, పాక్ మా తీవ్రవాదులు కోరుకుంటున్నది మనం చేయకూడదు. తీవ్రవాదులు ఎందుకు అడిగారు మతం, ఈ దేశంలో మతపరమైన డివిజన్ తేవాలని అడిగారు, అదే చేద్దామా మనం కూడా? తీవ్రవాదులు కోరుకున్నదే కదా అది, అదే చేద్దామా? అయ్యే తీవ్రవాదులు పోని వాళ్ళు ఓన్లీ ఎవరిని, అందుకే చెప్పాను ఇవాళ బెలూచీల పైన దారుణంగా ఊచకోతకు వస్తారు. బెలూచీలు ముస్లింలు కారా, పఠాన్లు ముస్లింలు కారా, అహ్మదీయులు ముస్లింలు కారా, తూర్పు పాకిస్తాన్లో ఆనాడు ఊచకోతకు ముస్లింలు కదా.
మరి వాళ్ళందరూ కూడా ఊచకోతకొచ్చారు కదా. సో అందువల్ల పవన్ కళ్యాణ్కైనా ఎవరికైనా నా విజ్ఞప్తి ఏంటంటే, from Pawan Kalyan to Piyush Goyal, don't divide India. పొలిటికల్గా, మతపరంగా, ఇంకో రకంగా భారతదేశాన్ని విభజించకండి. భారతదేశాన్ని ఐక్యంగా ఉంచండి. భారత ప్రధానమంత్రి నాయకత్వంలో దేశ ప్రజలంతా అన్నిటికీ అతీతంగా, కుల, మత, రాజకీయ, భాష, ప్రాంతీయ తేడాలకు అతీతంగా India is a great nation, it is united. చూడండి భారతదేశం అంటే ఇలా ఉంటుంది అని ఒక సందేశాన్ని శత్రువుకి ఇద్దాం. మనం కొట్టుకుంటే శత్రువు ఆనందపడుతుంది కదా.